అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అందరికంటే ముందర అర్జునుడు నడుస్తున్నాడు. అతడు ఒక ఉల్ముఖాన్ని తీసుకున్నట్ట, అంటే వెలుగుతో ఉన్నటువంటి కట్టె అని. అసలు కొన్ని రకములైనటువంటి కట్టెలు ఉంటాయట. అది గిరగిరా తిప్పితే దాని నుంచి వెలుతురు వస్తుందిట. అడవులో ఉంటాయట అవి. అలాంటిది పుచ్చుకుని అర్జునుడు గిర్రని దీపావళి నాడు మనము చక్రపట్లం తిప్పినట్టుగా ఈయన గారు తిప్పుతున్నాడు. వీళ్ళకి అడవిలో దారి కనిపిస్తుంది. వెనకాల మిగిలిన వాళ్ళు అందరూ వస్తున్నారు. వీళ్ళేం నిశ్శబ్దంగా నడవటం లేదు, చదువుకుంటూ వీళ్ళు మంత్రములు ఉచ్చరిస్తూనేమో గంగ ఒడ్డుని వీళ్ళు వెడుతున్నారు. ఒక చోట రేవు అది ఉంది. అక్కడికి వచ్చేప్పటికి ఎవరు రావాళ్ళు ఇలా వస్తున్నారు, నేను ఇక్కడ ఉంటానని ఈవేళ తెలియదా అని ఒక పెద్ద బొబ్బ పెట్టేట ఒకడు. నువ్వెవరవు అన్నప్పటికీ వాడు నన్నెవరని కూడా ఆడడానికి వచ్చారా అని వాడు పైకి వచ్చాడు. అంగారపర్ణుడని ఓ గంధర్వుడు. వాడు రాత్రిపూట వాళ్ళు విహరిస్తూ ఉంటారు. చైత్రరథవనం అని కూడా దాన్ని అక్కడ అంటారు.
వాడి పేరు చిత్రరథుడని కూడా వాడికి పేరు. వాడు అక్కడ విహరిస్తూ ఉంటాడు. అందువల్ల ఆ ప్రాంతాలకు ఎవళ్ళు రారు. వీళ్ళు కొత్త వాళ్ళు కనుక వీళ్ళకి ఆ సంగతి తెలియదు, వీళ్ళు వెళుతున్నారు. వాడు తన పత్నులతోటి అక్కడ గంగ మడుగులోనేమో వాడు జలక్రీడలు ఆడుతున్నాడు. మా ఏకాంతానికి భంగంగా వీళ్ళెవరిలా వచ్చారు అని కోపం వచ్చింది. నువ్వెవరు అలా అరుస్తున్నావు అనేటప్పటికి నువ్వెవరంటే నువ్వెవరంటావా అని వాడికి పౌరుషం వచ్చింది. వచ్చి చూడు నిన్నేం చేస్తాను అన్నాడు. సరే ఏం చేస్తావో కానీ అన్నారు. అర్జునుడికి అతనికి యుద్ధం జరిగింది. నేను గంధర్వుణ్ణి అంతటి వాణ్ణి ఇంతటి వాణ్ణి అని చెప్పి ఆకాశానికి రథం వేసుకుని ఎగిరివాడు యుద్ధం చేయడం ప్రారంభించాడు. వీడి తిట్టి ఇలా గాని కుదరదు అని ఈయన ఆగ్నేయాస్త్రం ప్రయోగించాడు. ఆ రథం కాస్త దగ్ధం అయిపోయింది. దాంతో ఆయన భార్యలు బయలుదేరొచ్చి ధర్మరాజు గారి కాళ్ల మీద పడ్డారు. వాడిని ఎలాగైనా బతికించండి, మనిషిని చంపేసేటట్టుగా ఉన్నాడు ఈయన చూస్తేను అని. అక్కడికి ఆగమన్నాడు ధర్మరాజు గారు. అప్పుడు ఆయన వచ్చి మీరు సామాన్యులు కారు అని నిజేత పరాజితుండనయ్యి నా అంగారపర్ణత్వం ఇంకను దాల్పంగను అంత నిస్త్రపుడనే అంటాడు. ఇంక నేను అంగారపర్ణుడనే మాట వదిలేస్తున్నాను అన్నాడు. నా పేరు మార్పు, ఇహ నన్ను నా పేరుతో పిలవకునే నా పని చేయకపోతేను అంటూ ఉంటారు చూడండి. అంచేతను ఇక నేను నీ చేతిలో ఓడిపోయి నేను ఇంకా అంగారపర్ణుడిని అన్నా అని, అంటే అగ్నివాహుడు అని ఒక అర్థం, అంగారపర్ణుడు అని చెప్పానంటే అటువంటి వాహనములు కలిగినటువంటి వాడు అని. ఆగ్నేయాస్త్రంతో భస్మం అయిపోయి ఊరుకుండే రథము వాస్యములతోటి సహాను, ఇంకా నాకు అంగారవర్ణుడు ఏమిటి అన్నాడు. అని ఇక నీతో నువ్వు అనుగ్రహిస్తే నీతోటి నేను స్నేహం చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. సరే, అంతకంటే నా గంధర్వుడు కూడాను నీకింత నువ్వు మాతోటి శరణు వేడి మాతోటి స్నేహం చేద్దాం అనుకుంటే మాకేమి అభ్యంతరము అన్నారు. అన్న తర్వాతను ఊరికే స్నేహం కాదులేవయ్యా, నీకందరికీ కూడా ఒక్కొక్క వంద వంద అశ్వములు నేను ఇస్తాను. అవి సామాన్య అశ్వములు కాదు, భూమి మీద ఆకాశం మీద కూడా సంచరించగలుగుతాయి. అటువంటి అశ్వములు ఇటువంటి అశ్వములు, అవి గంధర్వాశ్వములవి. అవి ప్రత్యేకించి మీకు నేను ఇస్తాను. ఈ అశ్వములలో కల్లా శ్రేష్టములైనటువంటివి, వీటిని స్వీకరించవలసింది అన్నాడు. సరే, నేను ఉట్టి పుణ్యాన్ని తీసుకునే మరి వీటిని మేము క్షత్రియులము ఇచ్చేటటువంటి వాళ్ళమే కానీ పుచ్చుకునేటటువంటి వాళ్ళం కాదు, అందుచేతను వీటిని నేను ఎలా స్వీకరిస్తాను అన్నాడు అర్జునుడు. పోనీ ఓ పని చేయి అయితే నీ దగ్గర ఉన్నటువంటి ఆ ఆగ్నేయాస్త్రం నా మీద ప్రయోగించావు, ఆ శక్తి బట్టి కదా నేను నీకు ఓడిపోవాల్సి వచ్చింది, ఆ ఆగ్నేయాస్త్రాన్ని నాకు అనుగ్రహించు, ఈ అశ్వములు నీకిస్తాను అన్నాడు. ఆ అలా అయితే ఏదో వినిమయం కింద పుచ్చుకున్నట్టు అవుతుంది, దానం పుచ్చుకున్నట్లుగా కాదు గనక అలాగిస్తాను అన్నాడు. మరి గుర్రాలను కూడా ఎక్కడితో ఐదు ఐదు వందల గుర్రాలు అయ్యాయి, మరి తా దూర కంతలేదు, మెడకు ఒక డోలని. వీళ్ళకి బ్రాహ్మణులం అని చెప్పుకుంటే తప్ప వచ్చి బతకడానికి వీళ్ళకి అవకాశం లేదు. దీంతో పాటు ఐదు వందల గుర్రాలను ఏం చేస్తారు వీళ్ళు? అంచేత మళ్ళీ మేము అవసరమైనప్పుడు నీ దగ్గర తీసుకెడతాంలే, నీ దగ్గరే అట్టే పెట్టు అన్నారు ఈ గుర్రాలను. సరే, గుర్రాలు ఆయన దగ్గరే ఉంచుకుంటాను అన్నాడు. మేము సర్వాస్త్రవేత్తలము, వేదాలు చదువుకున్నాము, అటు దైవబలము ఇటు మానవ బలము రెండూ కూడా సంపూర్ణంగా ఉన్నట్టు లెక్క. మేమేమి అయోగ్యమైన పనులను చేసేటటువంటి వాళ్ళం కాము. మమ్మల్ని తృణీకరించి నువ్వు మాట్లాడావేమిటి? ఎందుకు మేము ఇంత లోకు కావలసి వచ్చింది? జయించాము అది వేరే సంగతి. అరిదుర్నిరీక్షితంగా ఉండవలసినటువంటి మమ్మల్ని నువ్వు తృణీకరించి మాట్లాడావు అంటే ఏదో లోపం బహుశా మాలో కూడా ఉండి ఉండాలి. ఏమిటంటావు ఆ లోపము అని అర్జునుడు ప్రశ్న వేశాడు. మరేమీ లేదు, అన్నీ ఉన్నాయి గాని మీకు మీకు శాంతి పౌష్టిక క్రియలు ఆచరించేటటువంటి మహాత్ముడైన పురోహితుడు ఒకడు మీకు లేడు. అందుచేతను మీ గొడవలు మీరు చూసుకుంటూ ఉంటే మీకు వచ్చినవి క్షేమంగా ఉండటానికి, రానివి కలిసి రావటానికి, ఏవైనా ఆపదలు వస్తూ ఉంటే వాటిని తొలగించటానికి అతి సమర్థుడైనటువంటి వేద వేదాంగ వేత్త అయినటువంటి తపశ్శాలి అయిన ఒక పురోహితుడు మీకు ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. అటువంటి పురోహితుడిని మీరు చూసుకోండి అని ఒకటి చెప్పారు. సరే, మా సంగతి చెప్పావు, బాగానే ఉంది. నువ్వు ఇంతటి వాడవు కదా, గంధర్వుడవు కదా, నువ్వు మా చేతిలో ఓడిపోవలసిన కర్మ నీకేం పట్టింది అని ఇంకో ప్రశ్న వేశాడు. అదిగో వీళ్లే కారణము అన్నాడు ఆయన దగ్గర పెట్టుకుని. ఆయనతోటి జలక్రియలాడుతూ ఉన్న స్త్రీలున్నారే, ఈయన ఓడిపోవడానికి వాళ్ళు కారణము అన్నాడు. ఏమి అంటేట, వాళ్ళు ప్రక్కన లేకపోతే నా అంతరం ఏమిటో మీ అంతరం ఏమిటో తెలుసుకుని మీతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడి ఉండేవాడిని నేను. వాళ్ళు ఎప్పుడైతే ప్రక్కన ఉన్నారో వాళ్ళతో నేను విహరిస్తున్నానో, జలక్రీడలు ఆడుతున్నామో, అప్పుడు మీరు వస్తే సామాన్యంగా ఎంత చచ్చు మనిషినైనప్పటికీ కూడా మన భారతీయ స్త్రీలు ఏమిటంటే పాపం తన భర్త సర్వాధికుడు అన్నట్లుగా కనీసం ఆయన ముందర ప్రవర్తిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ భార్య ఎదురుగుండగా ఎవడైనా తన గురించి కొంచెం అవమానంగా మాట్లాడితే వీడికి మహాపౌరుషం వస్తూ ఉంటుంది. అలాగే అంతకు పూర్వం ఈ జలక్రీడల సమయంలో వీళ్లతోటి ఏం గప్పాలు కొడుతున్నాడో వీడు, అంతలోకి వీళ్ళు వచ్చేటప్పటికి చూడు మిమ్మల్ని ఏం చేస్తాను అని చెప్పని లేచాడు. దాంతో ఇలా వచ్చింది, వీళ్లతోటి కలిసి ఉండడం అనేది మాకు నేను ఓడిపోవడానికి కారణమైంది. మీరు గెలవడానికి ఉన్న కారణాల్లో మీరు బ్రహ్మచారులు, బ్రహ్మచర్య వ్రతములో ఉన్నటువంటి వాళ్ళు, అందువల్ల కూడా మీరు నన్ను గెలవడానికి కారణమైంది. దీనికి తోడు గనక మీకు గురువాశ్రయం కూడా గనక ఉన్న పక్షంలో మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేనంతటి ఉత్తమ స్థితిలో మీరు ఉంటారు. ఈ లోపల ఈయన మాట్లాడుతూ మాట్లాడుతూ రెండు సార్లు ఏం చేశాడు ఏమంటే తాపత్య తాపత్య అన్నాడు ఈయన గారిని పట్టుకుని. మమ్మల్ని మేము పాండవులము తప్పితే కౌంతేయులము, ఆహా అంటే వీళ్ళిద్దరూ మాద్రేయులు అవుతారు, పోనీ కౌరవులు అనొచ్చు, పౌరవులు అనొచ్చును, ఆజామీఢులు అనొచ్చును, ఇలాంటివి ఏవైనా చేయొచ్చును. గాని మమ్మల్ని తాపత్యులు అన్నావేమిటి, ఆ తపతి ఎవరు, మేము తాపత్యులం ఎలా అయ్యాము అన్నాడు. ఈ సంగతి మీకు తెలియదే ఏమిటి, అయితే చెబుతాను వినమన్నాడు.
గురువు యొక్క ఆధిక్యముని చెప్పి గురువాశ్రయము వల్ల వచ్చేటటువంటి లాభమును చెప్పడం కోసమనే తనంతట తానుగా చెబితే సోదిలా కనిపించవచ్చు. వాళ్ళ చేత అడిగించుకుని చెబితే దానికి విలువ ఎక్కువగా ఉంటుంది. సలహా చాలా అమూల్యమైనటువంటిది. లీడర్ గారి దగ్గరికి వెళ్ళి మాకు ఇబ్బంది వచ్చింది, మీరు ఏం చేయమంటారు ఆయన ఆయన్ని సలహా అడిగి ఆ సలహాకి ఎంతో కొంత ఫీజు ఇచ్చి వందో రెండు వందలో మూడు వందలో ఆయనకి ఇచ్చి ఆ సలహా తీసుకుంటే దాని మీద మన గౌరవం, జాగ్రత్తగా దాన్ని ఇచ్చేస్తాం. ఆయనకే తెలిసి మన మీద ఉండే ప్రేమ కొద్దీ నువ్వేదో అలాంటి కేసు ఏదో నడపబోతున్నావు అని తెలిసింది, నీకు పాయింట్ లేదు అని అంటే ఇలాగే చెబుతాడులే, అందుకే ఈయన దగ్గరికి ఎవరు వెళ్ళటం లేదు అని అనుకుంటాడట. మిగతా తర్వాత రెండు వందలు పుచ్చుకుని అవతల వాడు కూడా ఈ సలహా చెప్పినా సరే అది వేరు, ఆయన దగ్గర వినుంటాడు, లేకపోతే వీడికి ఎలా తోస్తుంది అనుకుంటాడు ఆ తర్వాత కూడా. కనుక ఇంతకు అడగనిదే చెప్పకూడదు. కనుక తాపత్యాన్ని సంబోధించి మేము తాపత్రయం ఎలా అయ్యాము అని అడిగించుకుని చెబుతున్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.